అందరికీ నమస్కారం. Forty five days spoken English ఛాలెంజ్లో ఈరోజు డే ఫిఫ్టీన్. ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ గురించి తెలుసుకుంటాం. ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అంటే ఏంటి, ఇంగ్లీష్ మాట్లాడాలంటే ఈ టెన్స్ యొక్క ఉపయోగం ఏంటి, అసలు ఎందుకు మనం ఈ టెన్స్ ఉపయోగించాల్సి ఉంటుంది. నేను ఇప్పటి వరకు మనకి చెప్పుకుంటున్నాం చూసారా, సింపుల్ ప్రజెంట్ అని, సింపుల్ పాస్ట్ అని, సింపుల్ ఫ్యూచర్ అని, వీటన్నీ కూడా మనకి మాకు తెలుసు అండి, మాకు ఇంగ్లీష్ మాట్లాడటానికి ఈ ఫార్ములాలన్నీ మాకు తెలుసు, కానీ ఇంగ్లీష్ మాట్లాడేటప్పుడు మాకు అవి గుర్తు రావట్లేదని చాలామంది స్టూడెంట్స్ అడుగుతూ ఉన్నారు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అట్లీస్ట్ కొన్ని ఫార్ములాలు ఉంటాయి మనకి. ఎన్ని ఉన్నాయి? ట్వెల్వే ఉంటాయి. ఈ ట్వెల్వ్ ఫార్ములాస్ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఏ సిచ్యువేషన్లో మనం మాట్లాడుతున్నామో అవి తెలియాలి కదా మనకి. ఎందుకంటే it is not our mother tongue, అది మన మదర్ టంగ్ కాదు కాబట్టి ఆ లాంగ్వేజ్కి ఒక ఫార్ములా ఉంటుంది. మీరు చూడండి, ఎప్పుడైనా సరే ఒక మూవీ చూసేటప్పుడు చూసినట్టయితే అక్కడ ఫార్ములా స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ ఫార్ములా తెలియాలి కదా, అది కూడా విత్ ఇన్ సెకండ్స్లో మాట్లాడాల్సి ఉంటుంది. అందుకే మీకు డే బై డే బై మనకి ఈ సింపుల్ ప్రజెంట్ అని, సింపుల్ పాస్ట్ అని, సింపుల్ ఫ్యూచర్ అని, మీకు అందులో ఎసర్టివ్ అని, ఎసర్టివ్ నెగిటివ్ అని, ఇంట్రాగేటివ్ అని ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ నేర్చుకోవాలి, ఎందుకంటే క్వశ్చనింగ్ ఏమంటారు, ఇంట్రాగేటివ్ అంటారు. చూసారా, ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అనమాట. కాబట్టి మీరు ప్రతి ఫార్ములా యొక్క యూస్ నేర్చుకోండి. అవి మనకి లైఫ్లో మాట్లాడేటప్పుడు మనం తెలుగు మాట్లాడుతూ ఉంటే ఆ ఇంగ్లీష్ ఫార్ములాని మనం ఇక్కడ అప్లై చేయండి. అప్పుడే మీకు చాలా క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. కనీసం అట్లీస్ట్ ట్రై చేయండి. ఇప్పుడు మనం ప్రయత్నిస్తూ ఉన్నాం అంతే కదా. ఇప్పుడు ఏమవుతుంది, ఒకసారి ట్రై చేయండి, ఫార్ములా చూసుకుంటూ ఉండండి, బుక్ చదువుతూ ఉన్నారు, ఆ ఫార్ములా ఏంటో చూడండి. మనకి ట్వెల్వ్ ఫార్మేషన్సే కదా. ఫార్మేషన్స్ నేర్చుకుంటే ఏమవుతుంది, ఎన్ని ఎగ్జాంపుల్స్ అయినా మనం క్రియేట్ చేసి మాట్లాడాల్సి మాట్లాడవచ్చు. అంతేగాని ఓ ఎగ్జాంపుల్స్ చూస్తూ ఉన్నారనుకోండి, నేర్చుకుంటూ ఉంటే ఉపయోగం ఏముంది? ఫార్ములా బట్టి మనము ఇంగ్లీష్ మాట్లాడవచ్చు. ఒకసారి ఈరోజు చూడండి, ప్రజెంట్ పర్ఫెక్ట్ అని చెప్పుకున్నాం. ప్రజెంట్ పర్ఫెక్ట్ అంటే ఏంటి? ఇప్పుడే జరిగిన పనులు, ఇప్పుడే జరిగింది అంటే ఏంటి? ఈ ఫార్ములా ఉంటుంది చూడండి, సబ్జెక్ట్ ఉంటుంది, have or has plus V three plus object. ఈ ఫార్ములా అంటే ఏంటి? Have has plus V three. మీరు బుక్ చదివేటప్పుడు, న్యూస్ పేపర్ చదివేటప్పుడు have or has plus V three కనుక చూసారనుకోండి, ఆహా ప్రజెంట్ పర్ఫెక్ట్ అని గుర్తుపెట్టుకోవాలి. ప్రజెంట్ పర్ఫెక్ట్ అంటే వెంటనే మీకు మీనింగ్ అర్థమైపోవాలి. అంటే ఏంటి? ఇప్పుడే జరిగింది అని సందర్భంలో. అసర్టివ్ పాజిటివ్ సెంటెన్స్ అనమాట. అంటే అసర్టివ్ అంటే ఏంటి? ఆన్సర్. ఈ పదం గుర్తుపెట్టుకోలేకపోతే ఆన్సర్ అని గుర్తుపెట్టుకోండి.
I have asked money just now. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చూడండి. ఇక్కడ I, we, you, they బాయ్స్కి have ఉపయోగించాల్సి ఉంటుంది. అదే he, she, it, రామ్కి హ్యాజ్ ఉపయోగించాలి. ఇది ఎందుకని రూలు. ఇంగ్లీష్లో కొన్ని సెంటెన్స్ అంటే ఏంటి, ఏ ఫార్ములాకి ఏ హెల్పింగ్ వర్బ్ ఉపయోగించాలి అంటే ఏ సబ్జెక్ట్ వస్తే ఏ హెల్పింగ్ వర్బ్ ఉపయోగించాలో తెలుసుకోవాలి మనం, మనకు తెలియాలి. I have asked money just now, నేను ఇప్పుడే డబ్బులు అడిగాను. ఇక్కడ ఫార్ములా చూడండి, హ్యావ్ ఉంది ప్లస్ వి త్రీ. చూడండి ఇవన్నీ వి త్రీలు. Brought, come, drunk, eaten, fallen, gone, heard, issued. ఈ వి త్రీలే కాకుండా ఇంకా అదనంగా వచ్చిన ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేటెడ్ అన్నా, ఇక్కడ తర్వాత లేకపోతే నెక్స్ట్ వన్ ఇన్ఫార్మ్డ్ అన్నా, ఏదైనా మీకు వి త్రీ వస్తే అంటే హ్యావ్ ఉండాలి ప్లస్ వి త్రీ ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. I have asked money just now, నేను ఇప్పుడే డబ్బులు అడిగాను. We have brought fruits just now, మనం ఇప్పుడే ఫ్రూట్స్ తీసుకొచ్చాము. You have come here just now, నువ్వు ఇప్పుడే ఇక్కడికి వచ్చావు. You have come here just now, నువ్వు ఇప్పుడే ఇక్కడికి వచ్చావు అని చెప్పాలి. They have drunk coffee, they have drunk coffee just now, వాళ్ళు ఇప్పుడే కాఫీ తాగారు, వాళ్ళు ఇప్పుడే కాఫీ తాగారు. Boys have eaten noodles, అబ్బాయిలు ఇప్పుడే నూడిల్స్ తిన్నారు. నూడిల్స్ కాకపోతే ఇక్కడ ఇడ్లీ, దోశ, ఎనీథింగ్ మీరు ఏదైనా చెప్పుకోవచ్చు. He has fallen down just now, అతడు ఇప్పుడే కింద పడ్డాడు, ఇప్పుడే పడ్డాడు అతను. She has gone to temple, ఆమె ఇప్పుడే టెంపుల్కి వెళ్ళింది, గుడికి వెళ్ళింది. It has heard our words, అది ఇప్పుడే మన మాటలు విన్నది, ఇప్పుడే విన్నది. Ram has issue tickets, ఇక్కడ రామ్ ఇప్పుడే టికెట్స్ అంటే ఏంటి, టికెట్స్ ఇప్పుడే పంపిణీ చేశాడు, ఇప్పుడే ఇచ్చాడు అని అర్థం. చూసారా, ఇది మనకి ఆన్సరింగ్ అని చెప్పుకోవచ్చు, లేకపోతే అసర్టివ్ పాజిటివ్ అంటారు. వీటిని మళ్ళీ నెగిటివ్ కూడా చెప్పుకోవచ్చు మనం, ఎందుకంటే ఎప్పుడు ఆన్సర్ మనకి పాజిటివ్ ఉండవుగా, నెగిటివ్ ఉంటాయి కదా. ఇక్కడ నెగిటివ్ చేయాలంటే వీటన్నిటికి కలిపి not add చేసేసుకోండి చాలు. వీటన్నిటికీ కూడా నాటే, N O T, has not, have not అని చెప్పుకోవచ్చు, హ్యాస్ not అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వీటికి షార్ట్ ఫామ్ కూడా ఉంటుందండి, గుర్తుపెట్టుకోవాలి. హ్యావెంట్, హ్యాజెంట్. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది చూసారా, he, she, it, రామ్కి హ్యాజెంట్ అని గుర్తుపెట్టుకోండి. ఇక పర్మనెంట్గా ఎప్పటికీ ఇంగ్లీష్లో హీకి, షీకి, ఇట్కి, రామ్కి హ్యాజ్ ఉపయోగిస్తారని తెలుసుకోండి. ఇక్కడ నెగిటివ్ చెప్పుకుందాం ఇప్పుడు మనకి అసర్టివ్ సెకండ్ నెంబర్ మీరు నోట్బుక్లో రాసేసుకోండి. ఇక్కడ ఫార్ములా వైజ్ చెప్తున్నాం కాబట్టి మీరు నోట్బుక్లో రాసేసుకోవచ్చు. ఇక్కడ టూ అని పెట్టేసి నెగిటివ్ అని రాసేసుకోండి.
ఇక్కడ అసర్టివ్ అంటే ఏంటి? ఆన్సర్, ఆన్సరింగ్ అని చెప్పుకోవచ్చు. I have not, I have not అని చెప్పొచ్చు, I haven't చెప్పుకోవచ్చు. I have not asked money just now. ఏ నేను ఇప్పుడే డబ్బులు అడగలేదు, నేను ఇప్పుడే డబ్బులు అడగలేదు. ఇక్కడ చూసుకోండి, జస్ట్ now కాకుండా టిల్ now కూడా పెట్టుకోవచ్చు నెగిటివ్లో. టిల్, టిఐఎల్ఎల్, ఈ రెండు ఉపయోగించుకోవచ్చు. నేను ఇప్పుడే డబ్బులు అడగలేదు, ఇప్పటి వరకు డబ్బులు అడగలేదు. I have not asked money till now, నేను ఇప్పుడు డబ్బులు అడగలేదు అని చెప్పుకోవచ్చు. We have not brought fruits, we have not లేకపోతే we haven't, we haven't brought fruits just now, మేము ఇప్పుడే ఫ్రూట్స్ తీసుకురాలేదు. We haven't brought fruits till now, మేము ఇప్పటి వరకు తీసుకురాలేదు, ఇప్పుడే తీసుకురాలేదని చెప్పుకోవచ్చు. You have not come here just now, నువ్వు ఇప్పుడే ఇక్కడ రాలేదు. లేకపోతే you haven't come here till now, నువ్వు ఇప్పటి వరకు రాలేదు. టిల్ now పెట్టండి బాగుంటుంది. They have not drunk coffee till now, వాళ్ళు ఇప్పటి వరకు కాఫీ తాగలేదు. Boys haven't eaten noodles till now అంటే ఏంది? అబ్బాయిలు ఇప్పటి వరకు నూడిల్స్ తినలేదు, ఇప్పుడు దా తినలేదు. పర్ఫెక్ట్ మీకు పెడుతుంది అక్కడ ప్రజెంట్ పర్ఫెక్ట్. పర్ఫెక్ట్ అంటే ఖచ్చితమైన సమయం, సమయాన్ని చెప్తుంటాం. He hasn't fallen down, he hasn't fallen down just now, అతను ఇప్పుడే పడిపోలేదు. She hasn't gone to temple till now, ఆమె ఇప్పటి వరకు టెంపుల్కి వెళ్ళలేదు, ఇప్పటి వరకు వెళ్ళలేదు. It hasn't heard our words, అది మన మాటలు ఇప్పటి వరకు వినలేదు. Ram hasn't issue tickets till now, Ram ఇప్పుడు వరకు టికెట్స్ని ఇష్యూ చేయలేదు. ఇది నెగిటివ్ అవుతుంది. మీకు అర్థమైందండి? పాజిటివ్ చెప్పుకున్నాము, నెగిటివ్ చెప్పుకున్నాము. ఇప్పుడు మనము ప్రజెంట్ పర్ఫెక్ట్లో క్వశ్చనింగ్ ఎలా అడగాలో తెలుసుకుందాం. క్వశ్చన్ అడగాలంటే ఎప్పుడు కూడా మనకి హెల్పింగ్ వెర్బ్తో స్టార్ట్ అవ్వాలని ఉంటుంది. Have are has అనేది ఈ టెన్స్లో మనకి హెల్పింగ్ వెర్బ్స్ కాబట్టి ఈ have are has అనేది ముందుకు వచ్చేస్తుంది, సబ్జెక్ట్ తర్వాత వస్తుంది. ఇక్కడ చూడండి, have I asked money just now, నేను ఇప్పుడే డబ్బులు అడిగానా? Have I asked money just now. Have we brought vegetables just now, మనం ఇప్పుడే కూరగాయలు తీసుకొచ్చామా? Have you come here just now, నువ్వు ఇప్పుడే ఇక్కడికి వచ్చావా? అదే ఫ్లోర్ మనకి you respect ఇవ్వాలనుకుంటే have you come here just now అంటే మీరు ఇప్పుడే ఇక్కడికి వచ్చారా? Have they drunk coffee just now, వాళ్ళు ఇప్పుడే కాఫీ తాగారా? Have boys eaten noodles just now, అబ్బాయిలు ఇప్పుడే నూడిల్స్ తిన్నారా? హ్యాజ్, ఇక్కడ చూడండి సింగులర్కి హ్యాజ్ వస్తుంది ముందుకి, తర్వాతే మనకి సబ్జెక్ట్ వస్తుంది. ఎప్పుడు కూడా క్వశ్చన్ ఫామ్ ఎప్పుడు ఎలా ఉంటుంది?
Helping verb ఉంటుంది, తర్వాత సబ్జెక్ట్ ఉండాలి, main verb plus object plus question mark. ఇది మనకి ఇంట్రాగేటివ్ అనమాట. అదే డబ్ల్యూహెచ్ వర్డ్ ఉందనుకోండి, అది క్వశ్చన్లో మనకి డబ్ల్యూహెచ్ వర్డ్ పెట్టుకోవాల్సి ఉంటుంది. Has he fallen down just now? అతను ఇప్పుడే పడిపోయాడా? Has she gone to temple just now? ఆమె ఇప్పుడే టెంపుల్కి వెళ్ళిందా? Has it heard our words just now? అది ఇప్పుడే మన మాటలు విన్నదా? Has it has Ram issue tickets just now? Ram ఇప్పుడే టికెట్స్ ఇష్యూ చేశాడా? నేను చివరిలో జస్ట్ now ఎందుకు పెట్టానంటే మనకి తెలియడానికి. జస్ట్ now ఉన్నా లేకపోయినా అక్కడ మనకి have or has plus V three ఉంటే అది మనకి ప్రజెంట్ పర్ఫెక్ట్ అని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనకి డబ్ల్యూహెచ్ వర్డ్స్ కూడా మనం ఉపయోగించుకోవచ్చండి. డబ్ల్యూహెచ్ వర్డ్స్తో మనకి వై వేర్తో చేద్దాం. Why why have I asked money just now? Why అంటే ఎందుకు. Why have I asked money just now? నేను ఎందుకు ఇప్పుడే డబ్బులు అడిగాను. Why have we brought vegetables just now? మనం ఇప్పుడే ఎందుకు కూరగాయలు తీసుకొచ్చాము. Why have you come here just now? నువ్వు ఇప్పుడే ఎందుకు వచ్చావు. Why have they drunk coffee just now? వాళ్ళు ఇప్పుడే ఎందుకు కాఫీ తాగారు. Why have boys eaten noodles? వాళ్ళు ఇప్పుడే అంటే అబ్బాయిలు ఇప్పుడే ఎందుకు నూడిల్స్ తిన్నారు. Why has why has he fallen down just now? అతడు ఇప్పుడే ఎందుకు కింద పడ్డాడు. Why has she gone to temple just now? ఆమె ఇప్పుడే ఇప్పుడే ఎందుకు గుడికి వెళ్ళింది. Why has it heard our words? అది ఎందుకు ఎందుకు ఇప్పుడే మన మాటలు విన్నది. Why has Ram issue tickets? ఈ విధంగా మీరు ఇంగ్లీష్లో మాట్లాడేటప్పుడు పాజిటివ్, ఇంట్రాగేటివ్ పాజిటివ్ అంటే మనకి క్వశ్చనింగ్ అని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా మాట్లాడాల్సి ఉంటుంది, ఇలా క్వశ్చన్ అడగాల్సి ఉంటుంది. ఇది క్వశ్చన్ అవుతుంది, అది అసర్టివ్ అనేది ఆన్సర్ అవుతుంది. ఇక్కడ కనుక మనకి క్వశ్చన్ అడిగాం అనుకోండి, why have I asked money just now అంటే ఆన్సర్ చెప్పాలి, I have asked money for vegetables. నేను ఇప్పుడే ఎందుకు అడిగానంటే కూరగాయల కోసం, ఆన్సర్ అది చెప్పాల్సి ఉంటుంది. సో వేర్ ఉపయోగించి ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఎలా క్వశ్చన్ చేయాలో తెలుసుకుందాం. Where have I asked money just now? నేను ఎక్కడ డబ్బులు అడిగాను ఇప్పుడే. Where have we brought vegetables? మనము ఇప్పుడే ఎక్కడ కూరగాయలు తీసుకొచ్చాము. Where have you come just now? నువ్వు ఎక్కడికి వచ్చావు ఇప్పుడే. Where have they drunk coffee just now? వాళ్ళు ఎక్కడ ఇప్పుడే కాఫీ తాగారు. Where have boys eaten noodles just now? అబ్బాయిలు ఎక్కడ నూడిల్స్ తిన్నారు ఇప్పుడే. Where has he fallen down just now? అతను ఎక్కడ ఇప్పుడే పడిపోయాడు. Where has she gone to temple? ఇక్కడ టు టెంపుల్ అనేది ఉపయోగించకూడదు, ఎందుకంటే ఆబ్జెక్ట్ వేర్ అంటే ప్లేస్ని మనం మెన్షన్ చేయకూడదు. కాబట్టి వేర్ హ్యాస్ she gone, ఆమె ఎక్కడికి వెళ్ళింది ఇప్పుడే. Where has it heard our words, అది ఎక్కడ మన మాటలు విన్నది. Where has Ram issue tickets, Ram ఎక్కడ టికెట్స్ ఇష్యూ చేశాడు, పంపిణీ చేశాడు. ఈ విధంగా what, when, why, where, how, who, whom, which, whose, W H words nine ఉంటాయి. వాటిని ఉపయోగించి మనం క్వశ్చన్ అడగటం నేర్చుకోండి. ఇంగ్లీష్లో ఏ సిచ్యువేషన్లో మాట్లాడాలో మనకి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఈ విధంగా క్వశ్చన్ చేయాల్సి ఉంటుంది. ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఇంట్రాగేటివ్ నెగిటివ్ క్వశ్చనింగ్లో నెగిటివ్ ఎలా అడగాలి, ఎలా ప్రశ్నించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ఇంట్రాగేటివ్ నెగిటివ్ అయితే ఏమవుతుంది? హ్యావెంట్ అనేది ముందుకు వచ్చేస్తుంది, తర్వాత సబ్జెక్ట్ రాయాల్సి ఉంటుంది, తర్వాత హ్యాజెంట్ అనమాట. He, she, it, రామ్కి ఏమో హ్యాజెంట్ ఉపయోగించాల్సి ఉంటుంది. Haven't I asked money till now, నేను ఇప్పటివరకు డబ్బులు అడగలేదా? హ్యావెంట్ we brought vegetables, మనం ఇప్పటివరకు కూరగాయలు తీసుకురాలేదా? Haven't you come till now, నువ్వు ఇప్పటివరకు రాలేదా? Haven't they drunk coffee till now, వాళ్ళు ఇప్పటివరకు కాఫీ తాగలేదా? హ్యావెంట్ బాయ్స్ ఈటెన్ నూడిల్స్, అబ్బాయిలు ఇప్పటివరకు నూడిల్స్ తినలేదా? చూసారా హెడ్ ఎలా మూవ్ అవుతుందో, హారిజెంటల్గా మనకి నాడింగ్ ఇలా రావాల్సి ఉంటుంది. Hasn't he fallen down till now, అతను ఇప్పటివరకు పడిపోలేదా? Hasn't she gone to temple till now, ఆమె ఇప్పటివరకు టెంపుల్కి వెళ్ళలేదా? Hasn't it heard our words till now, అది ఇప్పటి వరకు మన మాటలు వినలేదా? Hasn't Ram issue tickets till now, Ram ఇప్పటి వరకు టికెట్లు పంపిణీ చేయలేదా? ఈ విధంగా మనకి నెగిటివ్లో క్వశ్చన్ అడగాల్సి ఉంటుంది. మనం ఇప్పుడు వై ఉపయోగించి నెగిటివ్లో ఎలా క్వశ్చన్ చేయాలో తెలుసుకుందాం. Why haven't I asked money till now, నేను ఇప్పటివరకు ఎందుకు డబ్బులు అడగలేదు? Why haven't we brought vegetables till now, మనం ఎందుకు ఇప్పటివరకు కూరగాయలు తీసుకురాలేదు? Why haven't you come till now, నువ్వు ఎందుకు ఇప్పటివరకు రాలేదు? Why haven't they drunk coffee till now, వాళ్ళు ఎందుకు ఇప్పటివరకు కాఫీ తాగలేదు? Why haven't boys eaten noodles till now, ఎందుకు ఇప్పటివరకు అబ్బాయిలు నూడిల్స్ తినలేదు? Why hasn't he fallen down till now, అతను ఎందుకు ఇప్పటివరకు పడిపోలేదు? Why hasn't she gone to temple till now, ఆమె ఎందుకు ఇప్పటివరకు టెంపుల్కి వెళ్ళలేదు? Why hasn't it heard our words till now, అది ఎందుకు ఇప్పుడు ఇప్పటివరకు మన మాటలు వినలేదు? Why hasn't Ram issue tickets, Ram ఎందుకు ఇప్పటివరకు టికెట్లు పంపిణీ చేయలేదు? ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. క్వశ్చనింగ్ మనకి ప్రజెంట్ పర్ఫెక్ట్లో అడగాలంటే ఎప్పుడైనా సరే మీరు చూసినట్టయితే have or has plus V three వస్తే మనకి ఖచ్చితంగా అది ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఉన్నట్టు. వరకు ప్రజెంట్ పర్ఫెక్ట్లో ఎలా ఆన్సర్ చేయాలి, ఎలా క్వశ్చన్ చేయాలి, డబ్ల్యూహెచ్ వర్డ్స్ ఎలా ఉపయోగించాలో తెలుసుకున్నాం కదా. ఈ విధంగా మీరు కూడా ప్రయత్నించండి. ఇటువంటి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మనం ఈ forty five days spoken ఇంగ్లీష్లో ఖచ్చితంగా ప్రతి టెన్స్ని ఉపయోగించుకొని ఖచ్చితంగా ఇంగ్లీష్ మాట్లాడేటట్టు వాటిని ఉపయోగించండి. మన జనరల్గా మనం డేలో మాట్లాడుతున్నప్పుడు ఇంగ్లీష్లో ఆలోచించడం మొదలుపెట్టండి. తెలుగులో ఎటు తెలుసు, ఇంగ్లీష్లో కూడా ఆ ఫార్ములాను చూస్తూ ఎక్కడ చూసినా సరే ఇది ఏ ఫార్మేషన్ ఐడెంటిఫై చేస్తూ ఉండండి. ఈ విధంగా నేర్చుకున్నట్టయితే మీకు ఇంగ్లీష్ ఖచ్చితంగా మాట్లాడవచ్చు ఈ ఫార్టీ ఫైవ్ డేస్లో. Thank you for watching. Please like, share and subscribe our channel for more.